అమ్మో, ఈయనకి దొరికితే 5 ఏళ్లు తినేస్తాడు అని అంటాడు భైరవ. ఈసారి దొరుకు 10 ఏళ్లు తొక్కేస్తా అంటారు జక్కన్న. కల్కి సినిమాలో ఈ సీన్ ఆడియన్స్కి చాలా ఆనందాన్నిచ్చింది. కానీ ఇదే టాపిక్ ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ప్రభాస్ స్పీడ్ బాగానే ఉంది, కానీ మరి మావాడి సంగతి అంటూ ఆలోచనల్లో పడిపోతున్నారు.
మహేష్ రాజమౌళి కాంబినేషన్ అందరూ ఎప్పటినుంచో చూడాలనుకుంటున్నారు. మా హీరోతో మీరు సినిమా ఎందుకు చేయరు అని రాజమౌళిని అడిగిన వారు, రాజమౌళికి డేట్స్ ఎందుకివ్వరని మహేష్ని అడిగిన వారు, వాళ్ళంతా ఇప్పుడు ఈ కాంబో సెట్ కావడంతో ఫుల్ హ్యాపీస్. అయితే రాజమౌళి మహేష్ మూవీ ఎప్పటినుంచి మొదలవుతుందన్న విషయం మీద ఇంకా క్లారిటీ లేదు. ఆ మధ్య సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజున గ్లిమ్స్ రిలీజ్ చేస్తారని, టెస్ట్ కట్ వీడియోలు రెడీ అవుతున్నాయని రకరకాల వార్తలొచ్చాయి. అయితే అవేవీ జరగలేదు. మరి త్వరలోనే మహేష్ పుట్టినరోజు రాబోతోంది. ఆలోపైనా రాజమౌళి ఏదో ఒకటి తేలుస్తారా లేదా అని ఆశగా ఎదురుచూస్తున్నారు అభిమానులు. రీసెంట్ గా ఆస్కర్ నుంచి ఆహ్వానం అందుకున్న జక్కన్న ఓవైపు ఆ పనుల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. మహేష్ మూవీని ఇంటర్నేషనల్ రేంజ్ కి ఇంచు కూడా తగ్గకుండా తెరకెక్కించాలి. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుంటున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. అన్లిమిటెడ్ బడ్జెట్ తో అంచనాలకు అందకుండా తెరకెక్కిస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి ఆ మాత్రం ఆలస్యాన్ని భరించాల్సిందేనని తమలో తామే సర్ది చెప్పుకుంటున్నారు.